Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. ఇది పార్ట్ 2 వీడియో పాలిటీకి సంబంధించి 51 నుంచి 100 వరకు. 51వ ప్రశ్న, రాజ్యాంగంలోని 20వ భాగంలో ఏ ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటు కలిగి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 4, ఆర్టికల్ 368. 52వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని రూల్ ఆఫ్ లా ఆలోచనకు మూలం ఏ విదేశీ రాజ్యాంగం? Answer option 2, United Kingdom. 53వ ప్రశ్న, భారతదేశ రాజ్యాంగం యొక్క పార్లమెంటరీ ప్రభుత్వ భావన దేని నుండి తీసుకోబడింది? Answer option 2, England. 54వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో స్వాతంత్రం మరియు సౌభ్రాతృత్వాన్ని ప్రవేశపెట్టాలనే ఆలోచన ఏ దేశం నుండి ప్రేరణ పొందింది? ఆన్సర్ ఆప్షన్ 1, ఫ్రాన్స్ దేశం. 55వ ప్రశ్న, ఏ ఆర్టికల్ ప్రకారం పార్లమెంటు షెడ్యూల్ కులాల జాబితాలో కులం, జాతి, తెగలను చేర్చడానికి లేదా తీసివేయడానికి అధికారం కలిగి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 3, ఆర్టికల్ 341. 56వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి? Answer option 3, Soviet Union, Russia. 57వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో పేర్కొన్న అత్యవసర పరిస్థితులు ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకోబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ 3, జర్మనీ. 58వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ చట్టసభలలో షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలకు సీట్ల రిజర్వేషన్ గురించి మాట్లాడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 3, 330. 59వ ప్రశ్న, వార్షిక ఆర్థిక ప్రకటన లేదా యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ కింద కవర్ చేయబడింది? ఆన్సర్ ఆప్షన్ 4, ఆర్టికల్ 112. 60వ ప్రశ్న, భారత రాజ్యాంగం ఎన్ని షెడ్యూల్స్ మరియు భాగాలను కలిగి ఉంది? ఆన్సర్ ఆప్షన్ 1, 12 షెడ్యూల్స్, 25 భాగాలు. 61వ ప్రశ్న, భారతదేశంలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో ప్రస్తావించబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ 1, మొదటి షెడ్యూలు. 62వ ప్రశ్న, కేంద్ర మంత్రుల ప్రమాణ స్వీకారం గురించి ఏ షెడ్యూల్లో పేర్కొన్నారు? ఆన్సర్ ఆప్షన్ 3, మూడవ షెడ్యూల్. 63వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ భాగం కేంద్రపాలిత ప్రాంతాల గురించి మాట్లాడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1, 8వ భాగం. 64వ ప్రశ్న, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చే నాటికి ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ 4, 395.
65వ ప్రశ్న, భారత రాజ్యాంగం యొక్క రెండవ షెడ్యూల్ దేనిని వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2 రాష్ట్రపతి, గవర్నర్లు, ప్రధాన న్యాయమూర్తులు, హైకోర్టు మరియు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల జీతాల గురించి. 66వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ భాగం షెడ్యూలు కులాలు మరియు షెడ్యూలు తెగల గురించి తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 10వ భాగం. 67వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ భాగం భారత పౌరుల ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4 పార్ట్ 3 భాగం. 68వ ప్రశ్న, ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ 3 ఆర్టికల్ 280. 69వ ప్రశ్న, ప్రతి రాష్ట్రం మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుండి రాష్ట్రాల కౌన్సిల్కు ప్రాతినిధ్యం వహించే స్థానాల సంఖ్యను భారత రాజ్యాంగంలోని కింది ఏ షెడ్యూల్ వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 నాలుగవ షెడ్యూల్. 70వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అనేవి ఎన్ని విభిన్న విభాగాలుగా విభజించబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ 1 22 భాగాలు. 71వ ప్రశ్న, భారత రాజ్యాంగం ప్రకారం ఏ ఆర్టికల్ ప్రాథమిక హక్కులకు సంబంధించినది కాదు? ఆన్సర్ ఆప్షన్ 1 ఆర్టికల్ 40. 72వ ప్రశ్న, రాష్ట్రపతి పదవీకాలం గురించి ఏ ఆర్టికల్ మాట్లాడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 ఆర్టికల్ 56. 73వ ప్రశ్న, ప్రస్తుతం అత్యధిక లోక్సభ స్థానాలను కలిగి ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 ఉత్తరప్రదేశ్. 74వ ప్రశ్న, ఆర్టికల్ 280 దేని గురించి మాట్లాడుతుంది? Answer option 4 finance commission. 75వ ప్రశ్న, మనీ బిల్లును ఏ సభలో ప్రవేశపెట్టాలి? ఆన్సర్ ఆప్షన్ 2 లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. 76వ ప్రశ్న, భారత రాజ్యాంగం ప్రకారం ఈ క్రింది వాటిలో ప్రాథమిక విధి కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 తల్లిదండ్రులకు విధేయత చూపడం. 77వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏ అంశం ఉమ్మడి జాబితాలోకి వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 1 అడవులు. 78వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 35Aను ఏ సంవత్సరంలో చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ 2 1954లో. 79వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ 1 ఫిరాయింపుల చట్టం. 80వ ప్రశ్న, భారత రాజ్యాంగ ప్రవేశికలో సోషలిజం అనే పదం క్రింది వాటిలో దేని నుండి ప్రేరణ పొందింది? ఆన్సర్ ఆప్షన్ 4 రష్యన్ విప్లవం నుండి. 81వ ప్రశ్న, లౌకికవాదాన్ని భారతదేశం అంగీకరించినందున ఈ క్రింది వాటిలో ఏది భారతీయ పౌరుని హక్కు?
ఆన్సర్ ఆప్షన్ 1, వారు కోరుకున్న విధంగా మతాన్ని అనుసరించే స్వేచ్ఛ హక్కు. 82వ ప్రశ్న, భారతదేశాన్ని లౌకిక రాజ్యంగా ఏది వర్ణించింది? ఆన్సర్ ఆప్షన్ 1, రాజ్యాంగ ప్రవేశిక. 83వ ప్రశ్న, ఆర్టికల్ 336 ఏ కమ్యూనిటీ వాళ్ళకి కొన్ని ప్రత్యేక ప్రొవిజన్స్ కలుగజేస్తుంది? Answer option 4, Anglo Indian community వాళ్లకు. 84వ ప్రశ్న, భారతదేశానికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరైన ప్రకటన ఎంచుకోండి. ఆన్సర్ ఆప్షన్ 2, భారతదేశం అనేది ఒక లౌకిక దేశం. 85వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం ఉభయ సభల సంయుక్త సమావేశం జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1, ఆర్టికల్ 108. 86వ ప్రశ్న, సభలో సమానమైన ఓట్లు వచ్చినప్పుడు స్పీకర్కి కాస్టింగ్ ఓటు ఉంటుందని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ చెబుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4, ఆర్టికల్ 100. 87వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూలులో రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల గురించి వివరణ ఉంది? ఆన్సర్ ఆప్షన్ 3, 1వ షెడ్యూల్లో. 88వ ప్రశ్న, 1973లో కేశవానంద భారతీ కేసు రాజ్యాంగంలోని ఉపోద్ఘాతానికి దారితీసిన ప్రశ్న ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, సవరించాలి అని చెప్పింది. 89వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ భాగం రాజ్యాంగ నిర్మాతల ఆలోచనను ప్రతిబింబిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3, ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతం అన్నా, ప్రవేశిక అన్నా, పీఠిక అన్నా, ప్రియాంబుల్ అన్నా, ఇండెక్స్ అన్నా అంతా ఒకటే మీనింగ్, గుర్తుపెట్టుకోండి. 90వ ప్రశ్న, భారత రాజ్యాంగంలో విద్యను ఏ జాబితాలో చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ 2, ఉమ్మడి జాబితాలో చేర్చారు. 91వ ప్రశ్న, గిరిజన ప్రాంతాల పరిపాలనకు సంబంధించి రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్ను క్రింది వాటిలో ఏ రాష్ట్రం అనుసరించలేదు? ఆన్సర్ ఆప్షన్ 2, నాగాలాండ్. 92వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 112 ప్రకారం తయారు చేయబడిన వార్షిక నివేదికను, వార్షిక ఆర్థిక నివేదికను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 3, బడ్జెట్. 93వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని 21వ భాగంలోని ఆర్టికల్ 371 ప్రకారం ఈ క్రింది ఏ రాష్ట్రము ప్రత్యేక హోదాను పొందలేదు? ఆన్సర్ ఆప్షన్ 4, హిమాచల్ ప్రదేశ్. 94వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ రెండు ఆర్టికల్స్ న్యాయ సమీక్ష అధికారాన్ని చాలా స్పష్టంగా వ్యక్తం చేశాయి? ఆన్సర్ ఆప్షన్ 1, 32వ ఆర్టికల్ మరియు 226వ ఆర్టికల్.
95వ ప్రశ్న, ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సెక్యులర్ అనే పదాన్ని ప్రవేశికలో చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ 3, 42వ రాజ్యాంగ సవరణ చట్టం. 96వ ప్రశ్న, ఏ ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగాన్ని సవరించి సెక్యులర్, సోషలిస్ట్, ఇంటిగ్రిటీ అనే పదాలను రాజ్యాంగంలో చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ 3, ఆర్టికల్ 368 ప్రకారం. 97వ ప్రశ్న, రాష్ట్ర జాబితా స్థానిక ప్రాముఖ్యత కలిగిన విషయాలను కలిగి ఉంటుంది. అయితే క్రింది వాటిలో ఏది రాష్ట్ర జాబితా కిందకు వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 1, ప్రజారోగ్యం మరియు పారిశుద్ధ్యం. 98వ ప్రశ్న, క్రింది రాష్ట్రాలలో ఏది భారత రాజ్యాంగంలోని 6వ షెడ్యూలులో లేదు? ఆన్సర్ ఆప్షన్ 4, అరుణాచల్ ప్రదేశ్. 99వ ప్రశ్న, ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి ఇంటర్ స్టేట్ కౌన్సిల్ను ఏర్పాటు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ 1, ఆర్టికల్ 263. 100వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 371A ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదాను అందిస్తుంది? Answer option 1, Nagaland. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే బిట్స్ మీకు పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్కు వాట్సాప్ చేయండి, ప్రింట్ తీసుకోండి. ఆన్సర్స్ మాత్రం యూట్యూబ్లో చూసి టిక్ చేసుకోండి. Okay, thank you. చిన్న గమనికండి, ఎవరైనా ఆర్ఆర్బీస్కి కానీ ఎస్ఎస్సికి కానీ ఏపీటీఎస్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎస్ఐ కానిస్టేబుల్స్కి ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే మన దగ్గర రన్నింగ్ నోట్స్ అనేది ఉంది. బయట మీరు 20,000 30,000 ఖర్చు పెట్టి ఇన్స్టిట్యూట్లో కోచింగ్కి వెళ్ళినా కూడా అక్కడ ఎవరు అందించలేని నోట్స్ అనేది నేను అందిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి, అతి తక్కువ ధరకే మీకు అందిస్తున్నాను. Okay, thank you.